శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, శనివారం, పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, ద్వాదశి ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు, త్రయోదశి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, పూర్వాషాఢ నక్షత్రం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ విష్ణు ఆలయంలో తులసిమాలతో స్వామివారిని పూజించండి. నిత్య పూజల్లో సిద్ధగంధాక్షంతలను ఉపయోగించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ప్రథమ తాంబూలము. ఈ పొడిని ఏ దేవుడికైనా దేవతకైనా తాంబూలంగా సమర్పించవచ్చు. నివేదించిన తదుపరి మనము ప్రసాదంగా స్వీకరించవచ్చును. మేషరాశి. తండ్రి ద్వారా ఆర్థిక లాభం పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి. పనులలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మిథున రాశి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. సింహరాశి. అసంపూర్తిగా మిగిలిన పనులన్నిటినీ పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. తులారాశి. శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. మిత్రులతో అకారణంగా విరోధాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. దీర్ఘకాలిక సమస్యలు వచ్చి మీద పడతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ధనస్సు రాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాల వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. మకర రాశి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. సోదరుల కలయిక. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మీనరాశి. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. పనులు నిదానంగా సాగుతాయి.